Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతం చేతు పద్మగారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి కాటన్ కోటాలు, అలాగే కాటన్ కోటాల్లోనే షిబోరి ప్రింట్లు, గళ్ళు ప్రింట్లు, అంతా కాటన్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. రెండో మూడో ఉప్పాడ కాటన్ అని చెప్పేసి మీకు ఇలా గోల్డ్ బోర్డర్ వచ్చిన చీరలు చాలా ఇచ్చాను మొన్న, మళ్ళీ రాలేదండి ఆ చీరలు, టైం పడుతుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో వస్తాను ముందు ముందు వీడియోల్లో. అయితే ఈ కాటన్ కోటాలు వీటితో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి అని తెలియచేస్తూ వెళ్ళిపోదాం, వచ్చేయండి శారీస్లోకి. ఓకే, ఇది కాటన్ కోట, మీకు ఆల్రెడీ ఎప్పుడూ ఇస్తూ ఉంటాను. నేను వీడియోలు స్టార్ట్ చేసినప్పటి నుంచి మీకు ఇస్తూనే ఉన్నాను. ఈ చీరలు అన్ని చీరలు ఓపెన్ చేయను, ఒక్క చీర మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పౌటంచు చిన్నది, అంటే రొంప పట్టేసి లోపల గొంతు నొక్కేస్తుంది, వాయిస్ రావట్లే ఎంత గట్టిగా మాట్లాడదామన్నా. ఇది బ్లౌజ్ అండి, కాటన్ కదా, నలిగింది, ఐరన్ చేస్తే వచ్చేస్తుంది. ఇది మీకు ఎందుకు ఓపెన్ చేశానంటే ఇక్కడ బార్డర్ ఏ కలర్ వస్తుందో, పళ్ళు పళ్ళు మాత్రం జాన్ పళ్ళు వేస్తాడు, బ్లౌజ్ అదే వస్తుంది, అదే గుర్తు మీకు. ఇంకా ప్రింట్లో ఓపెన్ చేసి లంగావణి స్టైలు అలా అయితే ఓపెన్ చేయాలి, కానీ ఇలాంటి వాటికి అవసరం లేదు. ఓకే, మంచి కలర్ అండి, స్క్రీన్ షాట్. ఓకే, అలాగే ఇది కూడా మంచి బ్లూ అండ్ గ్రే. ఇదిగో జాన్ పళ్ళు చెప్పాను కదా, అది డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది, భలే ఉంది అసలు. ఇవి కాటను కోటలు. స్క్రీన్ షాట్. మొత్తం వీడియోలు లేకుండా టూర్లు తెగ తిరిగేసాను, అయిపోయింది. ఇంకా అయినా వెళ్తాను మధ్యలో, తిరుపతి అయితే రెండు రోజులే. ఇది పింక్, సేమ్ ఇదే గ్రే పళ్ళు బ్లౌజు. ఇది నాదే. ఫస్ట్లో నవ్వు బాగా వచ్చింది, మీరు నవ్వు బాగుంది నవ్వు బాగుంది దిష్టి కొట్టారు, నవ్వు రావట్లే ఇప్పుడు. చప్పులు చేయకమ్మాయి, అయ్య బాబాయ్. అది ఇదిగోండి గ్రీన్, ఒక్కటి మాత్రమే చూపిస్తాను. ఇలాగే చిన్ని చిన్ని రోజెస్ అనమాట.
మంచి కలర్, స్క్రీన్ షాట్. ఇది బ్లూ, బ్లూ వస్తుంది బ్లౌజు. ఇది బాటిక్ బాందిని స్టైల్, బాందిని. ఇది కూడా బ్లూ వస్తుంది. కాటన్ కోటా చీరలు అండి ఇవి. చీర అంతా ఇంక ఇలాగే ఉంటుంది కాబట్టి ఓపెన్ చేయట్లేదే. ఇది బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, white white and black. Okay, ఇది కూడా బ్లాక్ వస్తుంది బ్లౌజు. శారీ అంతా ఇలా పోచంపల్లి డిజైన్లా ఉంది, మంచి కాంబినేషన్, బూస్ట్ కలర్. ఇది కూడా ఇలా డిజిటల్ ఫ్లవర్ వస్తుంది వారంతా. పైన హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అనుకోండి, ఇదిగో ఇలా ఉంటుంది ప్రింట్. ఈ వైలెట్ కలర్ వంగ పువ్వు రంగు, అదే బ్లౌజు వస్తుంది. ఓకేనా? మీకు ఎంత భక్తి పద్మగారు, మావుళ్ళమ్మ తల్లి మాల వేసుకున్నారు, ఆయన చిక్క శ్రీశైలం వెళ్ళొచ్చేసారు కార్తీక మాసంలో, చాలా లక్కీ అండి మీరు, అదృష్టవంతురాలండి అంటున్నారు. అవన్నీ ఏమి కాదండి, శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి. ఓకే, మనం వెళ్ళగలుగుదాం చేయగలుగుదాం అని ఆ దేవుడి మీద ప్రేమ ఉంటే అన్నీ చేసుకుంటాం కదా. మాట మాట్లాడినంత ఈజీ కాదు పని చేయటం మాత్రం, మాటే కదా చెప్పేస్తాం అంతే. ఇది బ్లూ అంటే ఈ గ్రీన్. నిజంగా లక్కీ అనండి, నేను నిజంగా అదృష్టవంతురాలని. ఎందుకంటే ఎక్కువ నాకు చీరలు చూపించడం మీకు ఎంత ఇంపార్టెంట్గా ఎంత ఇష్టంగా చేస్తానో, దేవుడి పట్ల కూడా అంత శ్రద్ధగా అంత ఇష్టంగానే పనిచేస్తాను నేను. మిగిలిన పనుల మీద అంత ఫోకస్ పెట్టను, కానీ దేవుడు అంటే మాత్రం పూజలన్నా దేవుడన్నా స సత్సంగాలన్నా. ఇవాళ మామూలుగా వీడియోలు పెట్టుకున్నాను, కానీ మామూలుగా అయితే కాకినాడ వెళ్ళాలండి శ్రీపీఠానికి. ఇవాళ పూర్ణాహుతి అక్కడ పదమూడో తారీఖు. కానీ ఇది కూడా అవసరమే కదా, ఇప్పుడు దాకా తిరిగాను ఇంకేం వెళ్తానులే అని మాట ఇచ్చేసాను వచ్చేమని, లేదంటే డ్రాప్ అయిపోయి రేపు చేసుకుందును అనమాట. ఇవాళ వెళ్ళిపోయి శ్రీపీఠం వెళ్దాం అనుకున్నాను. ఈ నా కోటి కుంకుమార్చన, వంద కోట్ల కుంకుమార్చన ఏదో అది ఇన్ని రోజులు చేసింది ఎంత ఫలితమో, ఈ ఒక్కరోజు వెళ్తే నేను శ్రీచక్రం తె సాధించేసుకుని ఏదో ఒక రకంగానే కుంకుమ తెచ్చుకుని వచ్చేది ఇంటికి. అనుగ్రహం లేదనుకున్నాను, ఈరోజు వెళ్ళలేకపోయాను.
చాలా వర్షంలో కూడా ఆడవారంతా గొడుగులు వేసుకుని మరీ వెళ్ళిపోయి కుంకుమార్చనలకి చాలా అద్భుతంగా చేశారండి పరిపూర్ణానంద సరస్వతి గారు. మీరు అందరూ అక్కడ చూసే ఉంటారు, కాకినాడ చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఏంటి, రాజమండ్రి చాలామంది లేడీస్ బాగా ఫాలో అయ్యారు. భీమవరం నుంచి కూడా డైలీ వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి. మీది ఏ ఊరండి అని పెడుతున్నారు కొంతమంది. నాది వెస్ట్ గోదావరి భీమవరం అండి. నేను భీమవరంలోనే ఉంటాను టౌన్లో. ఇంటికి అయితే అలౌ చేయనండి ఎవరిని, ఓన్లీ ఆన్లైన్ బిజినెస్. ఓకే, ఇది కూడా కాటన్ కోట, ఇది కూడా కాటన్ కోట. ఇదిగోండి ఈ రెడ్ వస్తుంది బ్లౌజు, గ్రే చాలా బాగుంది. ఇది చందేరిలో కూడా ఇచ్చాను ఈ ప్రింట్, ఇది చందేరిలో ఇచ్చాను. ఈ చీర నాదండి, మామూలుగా నచ్చలేదు నాకు చీర. కొన్ని కొన్ని అలా ఇష్టం, ఒక లంగావణి స్టైల్ కట్టేదాన్ని ఒకప్పుడు, అది చీర కావాలంటే మళ్ళీ రాలే. ఇది బ్లౌజు ప్రింటెడ్. ఈ చీర అయితే మాత్రం నాదేనండి. ఇది వరకు కొంచెం రేట్లు బాగానే ఉండే కానీ ఫస్ట్లో ఇచ్చినట్టుగా ఇవ్వరు కదా, మనం ఎక్కువగా కొంటున్నాం అనుకోండి రేట్లు పెంచేస్తారు వాళ్ళు కూడా, అలా రేటు పెరిగిపోయింది. కానీ దాని తగ్గట్టు క్వాలిటీ ఉంటుందండి. ఇవే చీరలు కొంతమంది అమ్మొచ్చు, తక్కువ రేట్లకు కూడా అమ్మొచ్చు. వేరియేషన్ చూస్తే మీకే తెలిసిపోతాయి. ఇంకా నేను ఇప్పుడు కర్రీ పాయింట్లు బోల్డ్ ఉంటాయి కదా, ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ కదా. వంకాయలు నాలుగు రకాలుగా వండుతా. అలాగే నేను ఇంకా ముందు ముందు చూడండి ఎలాంటి స్టైల్స్ ఎవరు ఇవ్వలేని ఐటమ్ ఇస్తానండి. తొందర తొందరలో ట్రై చేస్తున్నాను చేయాలని. ఇది కూడా కాటన్ కోట చీర, ఇది బ్లౌజు. చాలా డిఫరెంట్గా ట్రై చేస్తాను. అది ఎవరి వల్ల కాదు, ఇవ్వలేరు కూడా, ఇవ్వ ఇవ్వను ఇవ్వను కూడా, నేనే ఇస్తాను. అవి నాకు నా శారీస్ పైన అంత గ్రిప్ ఉంది కాబట్టి చేసే శక్తి ఉంది, చేస్తా కూడా. నాకు ఇప్పుడు ఒక అమ్మాయి కూడా ఇవన్నీ జిమ్ వేసుకున్న మడతలు పెట్టి పెట్టడానికి ఒక పాప దొరికేసింది. అందువల్ల కొంచెం పని తగ్గుతుంది అనమాట నాకు. అందువల్ల ఫోకస్ పెట్టగలను, మైండ్ పెట్టగలను, ఏం చేయగలుగుతాను అనేది చేయగలుగుతాను. ఇది కాటన్ కోటాయి కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ట్రై చేస్తాను వీడియోస్కి. అసలు ఒక్క చీర కూడా మిగలకుండా వీడియోలో వీడియో చేసిన చీర ఒక్క చీర కూడా మిగలకుండా ఇచ్చేలా ట్రై చేస్తా. సంక్రాంతి నాటికే ట్రై చేస్తా. రేట్లు పెడతానండి, తక్కువ రేట్లు అమ్మను నేను అసలు. ఐదు వందలు మూడు వందల చీరలు ఏంటి చిరాగ్గా. ఇది పళ్ళు. ఎంతసేపు కస్టమర్ ఏం చూస్తారంటే రేటు తక్కువగా చూస్తున్నారు. నేను అలా అమ్మనండి, కొనుక్కోపోయినా నష్టం లేదు కానీ అమ్మపోయినా నేను అమ్మను అలాగా.
ఇవన్నీ కాటన్ కోట చీరలు. ఇది బ్లాక్ బ్లౌజు, ఇంక దీన్ని ఓపెన్ చేయనే. ఇది సూపర్ శారీ గ్రే. ఇది నేను ఇదే చీర ఏమంటారు అది చందేరి బిగ్ బార్డర్లో ఇచ్చాను, బ్లాక్ బార్డర్లో. అదిరిపోయిన చీర, ఎంత బాగుందో. ఇది కూడా బాగుంది. ఇది కూడా నాదే. హాఫ్ అండ్ హాఫ్ అయినా లంగా ఉండి స్టైల్ అయితే తీసేసుకుందును. బ్లాక్ బ్లౌజ్ అమ్మ ఇది. తొందరలోనే మంచి మంచి డిఫరెంట్ ఐటెం టస్సర్లో, టస్సర్ ప్లెయిన్కి కలంకారీ ప్రింటెడ్, అంటే పెన్ కలంకారీ బ్లౌజులు. కాస్ట్లీకి వెళ్ళాలండి, తక్కువ రేట్లో ఎవరైనా కొనేస్తారు అమ్మేస్తారు, కానీ అబ్బే మనకు సూట్ అవ్వాయి. నేను ఒకరిని ఫాలో అవ్వను, నన్ను ఫాలో అయిపోవాలి అందరూ, నేను ఎవరిని ఫాలో కాను. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. నా చీర ఇంకొకళ్ళు ఎవరన్నా అమ్ముతున్నారంటే నేను స్టైల్ మార్చేస్తాను. Screen shot. ఇది కూడా ఇచ్చాను మీకు చందేరిలో గ్రీన్, ఇదే ప్రింట్, ఇదే కాంబినేషన్, బిగ్ బార్డర్. అదిగో బ్లౌజ్ రెడ్, మంచి ప్యారెట్ గ్రీన్ రెడ్ బ్లౌజ్. ఓకేనా? ఉంచు, బాగానే ఉందా? డైలీ వీడియోలు వస్తాయి, నచ్చితేనే స్క్రీన్ షాట్లు పెట్టండి, కష్టపడద్దు, ఇష్టం లేకుండా కొనొద్దు. రేట్లు తెలుసుకోవటం కోసం అసలు రావద్దు నా దగ్గరికి. నేను మీరు చీర లేకపోతే రేటే చెప్పను. ఇది ఉప్పాడ కాటన్లో చీర అండి. ఇది బ్లౌజు, ఇది బార్డర్ ఏది వచ్చిందో ఇదే కలరు బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో చీర అసలు. ఇవి కావాలంటే లేవు, నేయించుతాను మగ్గాల దగ్గర నేను తయారు చేయిస్తున్నాను కొన్ని చీరలు, కలర్ కాంబినేషన్ చెప్పి. ఇదిగోండి హ్యాండ్లూమ్. ఇదేం కలరు? బిస్కెట్. అబ్బా బ్రూ బూస్ట్ కలరే, మంచి గ్రీన్, లైట్ పసిరి గ్రీన్. ఇది కూడా ఉప్పాడ కాటన్లో చాలామంది అడిగారు మొన్న, ఈ చీరలు లేవండి ఐటెం చెప్పాను అనమాట. ప్లెయిన్స్ ప్లెయిన్స్ తీసుకుని డై చేపించి ప్రింట్ వేయిస్తాం. ఇవి మీరు హైదరాబాదా మేడము, మీ ఇంటికి వచ్చేస్తాము అని అడుగుతారు నన్ను. నాది హైదరాబాద్ కాదమ్మా, వెస్ట్ గోదావరి భీమవరం, వెస్ట్ గోదావరి భీమవరం. ప్రపంచ పటంలో ఎక్కుతుందండి మా ఊరు పేరు కొంతకాలంలో. ఇండియా మ్యాప్ ఉంది కదా, ఆ మ్యాప్లో అంత ఫేమస్ మా భీమవరం అంటే <laughs> వెస్ట్ గోదావరిలో. అంతవరకు ఉప్పాడ కాటన్లు అయినాయి.
ప్రపంచ పటంలో కాదండో, చరిత్రలో నిలిచిపోయింది మా భీమవరం పేరు. ఇది ఏం చెప్పాలి, షిబోరి. ఇది కూడా మెత్తటి కాటన్ కాకుండా లైట్గా గడి వస్తుంది, అంటే వలలాగా ఆ మెటీరియల్ అండి. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ మీకు దగ్గరగా ఫోకస్ చేయండి. ఒక్క చీరకి చూపించండి బాబు ఇటు. అలా గడి కనిపించిందా? తోమతెరలాగా అలా నెట్లాగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ ఈ మెటీరియల్. ఇది shibori print, blue and red cotton. Okay, ఇది క్రాస్ డిజైను, ఇది కూడా అదే మెటీరియల్ కలంకారీ ప్రింట్తో. ఇది ఏమన్నా కొద్దిగా అటు ఇటు కానీ ఇది పికాక్ గ్రీను, మీకు లక్స్ అది రిన్ సబ్బు పౌడర్ లాగో సర్పు కలర్ లాగో ఏమన్నా కొంచెం అటు ఇటు కనిపించినా ఇదైతే peacock green. Okay, Kalamkari cross design అండి. అదే మెటీరియల్ షిబోరి ప్రింట్ వచ్చి బార్డర్లో, బ్లౌజ్ కూడా అదే వచ్చి మధ్యలో చీరలో ప్రింట్ కూడా వచ్చింది, బ్లాక్ ప్రింట్లో. ఓకే, ఇది కాంబినేషన్. Screen shot. బ్లౌజులు ఇంక నేను తీను అన్ని చీరలో, ఇలాగే ఇప్పుడు బార్డర్ ఏది ఉందో అదే ఉంటుంది, చూసేసుకోండి. అదిగో నా వల్ల కావట్లేదు, చేతులు నొప్పి పెట్టిపోతున్నాయి. ఇంత అలా చూపితే ఏం చీర ఏం చీర అని అడుగుతారు, మెటీరియల్ ఏంటని అడుగుతున్నారు చిత్రం కాకపోతే. ఇది బ్లాక్ అండ్ మంచి పింక్ బాగుంది కదా, Chandrakant colour, light colour, cream colour లాగా. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించిన దోమతెర నెట్లాగా వచ్చిన కాటన్స్ బాగుంటాయి, మన్నికి కూడా చాలా బాగుంటాయి. లైట్ వెయిటే వస్తుంది. మీరు అన్నవార్చిన గెంజి పెట్టేసుకోవచ్చు వీటికి, రోలింగ్లు డ్రై వాష్లు అవసరం లేదు. ఓకే, ఇది నాదే. ఎంత బాగుంది చూసారా కమ్మలు, నిజంగా నాదేనండి. నాకు ఈ బాటిల్ గ్రీన్ ఇష్టం కదా. ఇదిగో బ్లౌజ్, పళ్ళు కూడా ఇప్పటికే చూపిస్తాను. ఒక చీర బాగా నచ్చేసింది, ఇది వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, నచ్చిన చీర అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇది బ్లౌజ్, ఇది పౌటంచు.
ఓపెన్ చేస్తే చీరలు కాటన్లు కదండి, నలుగుతాయండి. ఓకేనండి. మీకు బాగా నచ్చి కొనుక్కుందామని ఉద్దేశం ఉంటేనే స్క్రీన్ షాట్ పెట్టండి అమ్మా. సిఓడి ఆప్షన్ ఉండదమ్మా నాకు. PhonePe, Google Pay, Paytm same screen పైన రోల్ అవుతుంది నెంబరు, స్క్రోల్ అవుతుంది, అదే నెంబర్ పైన ఉన్నాయన్నీ. ఇది రెడ్ అండ్ బ్లూ, మంచి మంచి కాంబినేషన్స్, ప్రింటెడ్, ప్లెయిన్ కాకుండా ప్రింట్తో బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్. ఇది రస్ట్ అండ్ గోవింద నామాలు, గోవింద మాల వేసుకున్న కలర్ అండి ఇది. ఎల్లో, పసుపు అంటారు కదా ఆ కలర్. ఇవన్నీ ఆ చీరలే. స్క్రీన్ షాట్ తీసేసుకొని టప్ టపా నీట్గా చూపిస్తాను. బ్లాక్ అండ్ బిస్కెట్ కలర్, ఈ రెడ్ అండ్ బ్లూ, ఈ ప్రింట్లు డిఫరెంట్లో మంచి మూడు నాలుగు చీరలు వచ్చినాయి కలర్స్. ఓకే, ఇది కూడా మంచి ఎల్లో, మంచి రెడ్, రెడ్ అంటే రస్ట్ కలర్ అది. ఇది సూపర్ కలర్, బాగుంది కదా అది. ఇది బ్లాక్ కూడా కాదండి, పాకుడు గ్రీన్లా వచ్చింది. నేను సైలెంట్గా ఉంటే బాగోదండో, మొరుగుతూనే ఉండాలి. వీడియోలో నేను ఏం చెప్తున్నాను ఎవరికి అర్థం అవుతుంది, సైగలు చేస్తాను ఈసారి. ఇవన్నీ కోట గడొచ్చి మంచి మంచి కాంబినేషన్తో బ్లాక్ అండ్ రస్ట్ కలర్తో. ఇది బాటిల్, ఇది మంచి ప్యారెట్ గ్రీన్, వైలెట్ కలర్. ఇది పళ్ళు కూడా ఈ కలరే వస్తుంది, ప్రింట్ వస్తుంది కాకపోతే. ఈ చీరలన్నీ మంచి మంచి కాంబినేషన్లు అండి. నాకు నాకు తెలిసి నా దగ్గర అన్నీ ఎక్కువ కాటన్స్, కలంకారీ ప్రింట్లో వచ్చిన చందేరీలు ఇవి బాగా అడుగుతారు. పర్వాలేదు, పద్మగారు మెయింటైన్ చేసినంతసేపు ఎంతమంది యూట్యూబ్ ఛానళ్ళు పుట్టుకొచ్చినా నాది నాకు సరిపోతుంది.
నాకున్న కస్టమర్లు నేను వెరైటీ ఇవ్వాలి, కానీ నా ఓల్డ్ కస్టమర్స్ నాకు సరిపోతారు న్యూ కస్టమర్ కంటే కూడా. నేను వెరైటీ ఇస్తే నాకు ఎవరితోటి పోటీ అక్కర్లే. యూట్యూబ్లో వాళ్ళు వాడేసి వాళ్ళే చెప్తున్నారు క్వాలిటీ సూపర్ మేడం, అసలు చీరలు కాటన్ చీరలు కొనుక్కున్న సంవత్సరం అయిందంటే ఒక ఆవిడ ఇప్పటికి నిన్నే కొనుక్కున్నానేమో, బీరువాల నుంచి నిన్నే తీసి కట్టుకున్నానేమో అన్నట్టున్నాయమ్మా, కలర్స్ పోవట్లేదు మేడం గారు చీరలో. నేను కట్టుకుని వెళ్తే ఇది వరకు ఒక రకం నేను కట్టుకున్న చీరలో, ఇప్పుడు మీ దగ్గర మొదలు పెట్టాక కట్టుకున్న చీరకి ఒక స్పెషల్ కంపల్సరీ చీర ఎక్కడ కొన్నావే భలే ఉంది అని అడుగుతున్నారంట. వాళ్ళే చెప్తున్నారు, నాకు తెలియదు కదా. ఇది ఇది లాస్ట్ పీస్. ఇదేం కలర్ అంటారు? వైలెట్టా, నీలిమందా, వంకాయ కలరా, మంచి ప్యారెట్ గ్రీను. ఇవేనండి చీరలు. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇందులో కూడా రెండు చీరలు నచ్చేసినాయి నాకు. ఏ చీర తీసుకోవాలో తెలియట్లేదు. సరే చూస్తాను ఏది బాగుంటుంది. మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను రేట్లు చెప్తాను. నేను నాకు అచ్చంగానే ఇంత పొడుగు మెసేజ్ టైప్ చేసి నువ్వు వీడియోలో రేట్ చెప్పేస్తే బాగుంటుందని నాకు ఎవరూ సలహాలు ఇవ్వక్కర్లేదు, నాకు తెలిసి నేను ఏం చేయాలో. ఓకే, అందువల్ల నచ్చితే పెట్టండి, లేదంటే లేదు, బలవంతం ఏమీ లేదు. ఓకే, నాకు ఇంటికి రమ్మంటే ఇంటికాడే అయిపోతాయి ఈ వీడియోలు కూడా చెయ్యక్కర్లా. జిమ్మేసి నలిపేసి వెళ్ళిపోతారు, పాడైపోతుంది బట్టని మాత్రమే వీడియోస్ వేసి సింపుల్గా రెండో గొడవ లేకుండా ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇది నా సబ్జెక్ట్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకే, ఒక లైక్ వేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.